Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, గ్రామీణ ప్రాంతాల్లో ఆస్తి రికార్డులను డిజిటలైజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం స్వమిత్వ పథకాన్ని ప్రారంభించిన నాలుగేళ్ల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుక్రవారం వర్చువల్ కార్యక్రమంలో పన్నెండు రాష్ట్రాల్లోని యాభై వేలకి పైగా గ్రామాల్లోని యజమానులకు హక్కుల రికార్డును అందించే యాభై ఎనిమిది లక్షల ప్రాపర్టీ కార్డులను పంపిణీ చేస్తారని పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ అధికారులు తెలపడం జరిగింది. ఇప్పుడు స్వమిత్వ పథకం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై నాలుగున జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా స్వమిత్వ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. స్వమిత్వ అర్థం ఏంటంటే villages and mapping with improvised technology with village areas. ఇది ఒక సెంట్రల్ సెక్టార్ స్కీమ్. తొమ్మిది రాష్ట్రాల్లో ఈ పథకం పైలట్ దశ విజయవంతంగా పూర్తయిన తర్వాతనే దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి భూమిని మ్యాపింగ్ చేయడం ద్వారా గ్రామీణ జనావాస ప్రాంతాల్లోని ఆస్తిపై యాజమాన్య హక్కులు ఇవ్వడానికి, అంతేకాకుండా ఆస్తి యజమానులకు చట్టపరమైన యాజమాన్య కార్డులను జారీ చేయడం ద్వారా గృహ యాజమానులకు రికార్డ్ ఆఫ్ రైట్స్ అందించడానికి ఇది ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క అమలు గనక చూసుకున్నట్లయితే పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ, రాష్ట్ర రెవెన్యూ శాఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, సర్వే ఆఫ్ ఇండియా సంయుక్త కృషితో దీనిని అమలు చేయడం జరిగింది. దీని యొక్క లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా గ్రామీణ ప్రణాళిక కోసం ఖచ్చితమైన భూ రికార్డులను రూపొందించడం మరియు ఆస్తి సంబంధిత వివాదాలను తగ్గించడం, గ్రామీణ భారతదేశంలోని పౌరులకు రుణాలు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలు తీసుకోవడానికి వారి ఆస్తిని ఆర్థిక ఆస్తిగా ఉపయోగించుకోవడానికి వీలు కల్పించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకురావడంతో పాటు ఆస్తి పన్ను బదలాయింపు జరిగిన రాష్ట్రాల్లో నేరుగా జీపీలకు చేరితే రాష్ట్ర ఖజానాకు చేరడం జరుగుతుంది. దీంతో పాటు సర్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్, జిఐఎస్ మ్యాప్లను రూపొందించడం ద్వారా ఏ డిపార్ట్మెంట్ అయినా తమ వినియోగానికి వినియోగించుకోవచ్చు. జిఐఎస్ మ్యాప్లను ఉపయోగించడం ద్వారా మెరుగైన నాణ్యత కలిగిన గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక తయారీకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే నాణ్యమైన వ్యయాన్ని మెరుగుపరచడం, సామాజిక భద్రతా వలయాన్ని బలోపేతం చేయడం మరియు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యలోటును జీడిపిలో నాలుగు పాయింట్ ఐదు శాతానికి తగ్గించడంపై ప్రభుత్వం తన దృష్టిని కొనసాగిస్తుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ డాక్యుమెంట్ తెలపడం జరిగింది. ఇప్పుడు ద్రవ్యలోటు గురించి తెలుసుకుందాం. ద్రవ్యలోటు అంటే ఒక ప్రభుత్వ వ్యయంతో పో పోలిస్తే ఆదాయంలో లోటు చేసుకోవడం. ప్రభుత్వం వ్యయం ఆదానికి మించి ఉన్నప్పుడు లోటును పూడ్చడానికి ప్రభుత్వం డబ్బును అప్పుగా తీసుకోవాలి, లేదంటే ఆస్తులైనా విక్రయించాల్సి ఉంటుంది. ద్రవ్యలోటును ఎలా కొలుస్తారంటే మొత్తం వ్యయం మైనస్ మొత్తం రాబడులను సరిచేస్తే ద్రవ్యలోటు అనేది మనకి వస్తుంది. Fiscal responsibility and budget management చట్టం రెండు వేల మూడు ఎఫ్ఆర్బిఏ చట్టం చూసుకున్నట్లయితే ఎఫ్ఆర్బిఏ చట్టం రెండు వేల మూడు భారతదేశంలో ఆర్థిక క్రమశిక్షణ సంస్థాగతం చేయడం, ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడం మరియు ప్రభుత్వ రుణాన్ని బాధ్యతాయుతంగా నిర్వహించడానికి ఉద్దేశించినటువంటి ఒక కీలకమైన ఆర్థిక చట్టం. ద్రవ్య నిర్వహణలో పారదర్శకత, జవాబుదారీతనాన్ని ప్రోత్సహిస్తూనే ద్రవ్యలోటు, ప్రభుత్వ రుణం వంటి ద్రవ్య సూచికలకు లక్ష్యాలుగా ఇది నిర్దేశించడం జరిగింది. దీని యొక్క లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ద్రవ్యలోటును తగ్గించడం, అంటే ప్రభుత్వ వ్యయాన్ని పరిమితం చేసి రెవెన్యూ అంతరాన్ని తగ్గించడం. రెండవది ప్రభుత్వ రుణాన్ని నియంత్రించడం, ఇందులో భాగంగా రుణస్థాయిలు స్థిరంగా ఉండేలాగా చూసుకోవడం జరుగుతుంది. మూడవది స్థూల ఆర్థిక స్థిరత్వాన్ని ప్రోత్సహించడం, అధిక రుణాలు, ద్రవ్యోల్బణ ఒత్తిళ్లను నివారించడం ఇందులో భాగంగా ఉంటుంది. నాలుగవది పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని పెంపొందించడం, అంటే ఆర్థిక పనితీరు మరియు అప్పుల యొక్క వివరణాత్మక బహిరంగ వెల్లడిని అందిస్తూ ఉంటారు. ఐదవది మీడియం టర్మ్ ఫిస్కల్ ప్లానింగ్, అంటే వచ్చే మూడు ఐదు మూడు లేదా ఐదు సంవత్సరాలకు సంబంధించిన ఆర్థిక విధానాల ప్రకటనను సమర్పించడం జరుగుతుంది. దీని యొక్క కీలక ఫీచర్లు కనుక చూసుకున్నట్లయితే ద్రవ్యలోటు అనేది రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి నాటికి జీడిపిలో మూడు శాతానికి పరిమితమైంది. అదేవిధంగా జనరల్ గవర్నమెంట్ డెట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం నాటికి జీడిపిలో అరవై శాతానికి పరిమితి చెందింది. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వ రుణం కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి జీడిపిలో నలభై శాతానికి తగ్గుదల అనేది వచ్చింది. అదేవిధంగా లోన్ గ్యారంటీలు, ఇందులో కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాపై అదనపు గ్యారంటీలు వార్షికంగా జీడిపిలో సున్నా పాయింట్ ఐదు శాతానికి మించకూడదు. ఇప్పుడు వార్షిక ద్రవ్యలోటు తగ్గింపు లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే ద్రవ్యలోటును క్రమంగా తగ్గించేందుకు వార్షిక లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. నిర్దిష్ట షరతుల కింద అనుమతించబడే ఆర్థిక లక్ష్యాల నుంచి వైదొలుగుతూ ఉండాలి. వీటిలో ముఖ్యంగా జాతీయ భద్రత, యుద్ధ చర్యలు, జాతీయ విపత్తులు, ఇతర అసాధారణ పరిస్థితులు అనేవి ఉంటాయి. ఆర్థిక స్థిరీకరణకు మార్గాన్ని గనక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నాటికి ద్రవ్యలోటును జీడిపిలో నాలుగు పాయింట్ ఐదు శాతం కంటే తక్కువ సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీని ప్రాముఖ్యత ఏంటంటే ఆర్థిక క్రమశిక్షణ మరియు రుణత్వాన్ని నిర్ధారిస్తూ అధిక రుణాలను పరిమితం చేయడం ద్వారా స్థూల ఆర్థిక స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా ఆర్థిక నిర్వహణలో పారదర్శకత, ప్రజా జవాబుదారీతనాన్ని పెంపొందిస్తూ బాధ్యతారహితమైన ఆర్థిక విధానాలను అరికట్టడం ద్వారా ఇంటర్ జనరేషన్ ఈక్విటీకి దోహదం చేస్తూ ఉంటుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే డాలర్తో రూపాయి మారకం విలువ రోజు రోజుకు సరికొత్త కనిష్టాలను తాకుతున్నప్పటికీ దాని మారకం రేటు పరంగా ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకోవడం జరిగింది.
అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజా డేటా ప్రకారం రూపాయి యొక్క real effective exchange rate R E R index నవంబర్లో రికార్డు స్థాయిలో నూట ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగుకు చేరుకోవడం జరిగింది. ఈ క్యాలెండర్ సంవత్సరంలో నాలుగు పాయింట్ ఐదు శాతంగా బలపడం జరిగింది. ఇప్పుడు real effective exchange rate R E R గురించి తెలుసుకుందాం. రియల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ అనేది సాపేక్ష వాణిజ్య సమతుల్యతలు మరియు ద్రవ్యోల్బణానికి సర్దుబాటు చేయబడిన దాని ప్రధాన వాణిజ్య భాగస్వాముల కరెన్సీలకు సంబంధించి ఒక దేశం యొక్క కరెన్సీ విలువ వెయిటెడ్ సగటుగా ఇది ఉంటుంది. ఇది ఒక దేశ కరెన్సీ యొక్క అంతర్జాతీయ పోటీతత్వాన్ని కొలుస్తూ ఉంటుంది. దీని ఫీచర్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది వెయిటెడ్ యావరేజ్. ఆర్ఈఆర్ ద్వైపాక్షిక మారకపు రేట్లను లెక్కిస్తూ ప్రతి భాగస్వామి యొక్క వాణిజ్య కేటాయింపు ఆధారంగా ఇది వెయిటేజ్ని కేటాయిస్తూ ఉంటుంది. అయితే పెద్ద వాణిజ్య భాగస్వాములు గణనలో అధిక వెయిటేజ్ను కలిగి ఉంటారు. ఈ రీర్ పెరుగుదల అనేది ఎగుమతులు అంతకంటే ఖరీదైనవిగా మారుతూ ఉంటాయి. రెండవది దిగుమతులు చౌకగా మారుతూ ఉంటాయి. మూడవది వాణిజ్య పోటీతత్వంలో నష్టాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ రీర్ తగ్గుదల మెరుగైన వాణిజ్య పోటీతత్వాన్ని సూచిస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క ప్రాముఖ్యతను కనుక చూసుకున్నట్లయితే మొదటిది ట్రేడ్ కాంపిటేటివ్నెస్. ఇందులో భాగంగా ఒక కరెన్సీ అధిక విలువ లేదా తక్కువ విలువ కలిగి ఉన్నాయా లేదా అనేది సూచిస్తూ ఉంటుంది. రెండవది సమతౌల్య విలువ. ఇందులో భాగంగా డిమాండు సరఫరా సమతౌల్యంగా ఉన్న కరెన్సీ సమతౌల్య స్థితిలో అంచనా వేయడానికి ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది స్థిరమైన ధరలను నిర్ధారిస్తూ ఉంటుంది. మూడవది ప్రభావ విశ్లేషణ. ఒక దేశ వాణిజ్యంపై పోటీ, ద్రవ్యోల్బణం, సాంకేతిక మార్పులు వంటి అంశాలను విశ్లేషించడంలో ఇది సహాయపడుతూ ఉంటుంది. నాలుగవది విధాన అంతర్దృష్టులు. ఇందులో భాగంగా ప్రభుత్వాలు, కేంద్ర బ్యాంకులు మారకం రేటు విధానాలకు మార్గనిర్దేశం చేయడానికి, అంతేకాకుండా ప్రపంచ వాణిజ్యంలో పోటీతత్వాన్ని నిర్వహించడానికి ఈ రీర్ను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నీర్కి ఈ రీర్కి మధ్య గనక తేడా గనక చూసుకున్నట్లయితే నామమాత్ర ప్రభావవంతమైన మారకం rate, real effective exchange rate రెండు ఒకే దేశం వాణిజ్య భాగస్వాములకు సంబంధించిన పోటీతత్వానికి సూచికలుగా వ్యవహరిస్తూ ఉంటాయి. నీర్ అనేది ఒక దేశం యొక్క కరెన్సీని ఇతర కరెన్సీల బాస్కెట్తో పోలిస్తే విలువలు చేసే సగటు రేటు, ప్రతి కరెన్సీ ఆ దేశానికి ప్రాతినిధ్యం వహించే వాణిజ్య శాతాన్ని లెక్కిస్తూ ఉంటారు. అయితే స్వదేశంలో ద్రవ్యోల్బణ రేటును భర్తీ చేయడానికి ఎన్ఈఆర్ను సర్దుబాటు చేయవచ్చు. ఆ సర్దుబాటు చేసిన నెంబర్ ఈ రీర్. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే ద్వంద్వ పన్నుల నివారణ ఒప్పందంలో అత్యంత అనుకూలమైన దేశం క్లాజును నిలిపివేయాలని స్విస్ తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశం మరియు ఈఎఫ్టీఏ కూటమి మధ్య ఇప్పటికే సంతకం చేసిన వాణిజ్య ఒప్పందం ఆమోదం అమలును ఆలస్యం చేయదని స్విట్జర్లాండ్ తెలపడం జరిగింది. ఇప్పుడు యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ గురించి తెలుసుకుందాం. ఇది మార్చ్లో భారత్ నాలుగు దేశాల యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ను అధికారికంగా టెపా పేరుతో ఈ ఒప్పందంపై సంతకాలు చేయడం జరిగాయి. ఐస్లాండ్, లైచెన్స్టెయిన్, నార్వే, స్విట్జర్లాండ్ ఇందులో ఉన్నటువంటి సభ్య దేశాలు. ఈ ఒప్పందం అయితే ఈ ఒప్పందం అనేది ఇంకా అమలుకు నోచుకోనేలేదు. ఇది పంతొమ్మిది వందల అరవై జనవరి నాలుగున స్టాక్ హోమ్లో సంతకం చేయబడిన ఒప్పందం ద్వారా దీన్ని స్థాపించబడింది. ఐరోపాలో సన్నిహిత ఆర్థిక సహకారం, స్వేచ్ఛ వాణిజ్యాన్ని ప్రోత్సహించడానికి Austria, Denmark, Norway, Portugal, Sweden, Switzerland, United కింగ్డమ్లో దీన్ని స్థాపించడం జరిగింది. డెన్మార్క్, యునైటెడ్ కింగ్డమ్ నైన్టీన్ సెవెంటీ టూలో ఈఎఫ్టీఏను విడిచిపెట్టి యూరోపియన్ ఎకనామిక్ కమ్యూనిటీలో చేరడం జరిగాయి. అయితే పోర్చుగల్లో కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈఈసీలో చేరడానికి ఈఎఫ్టీఏను విడిచిపెట్టడం జరిగింది. ఈఎఫ్టీఏ యొక్క మొదటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం స్పెయిన్తో సంతకం చేయబడింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన భారతదేశం నాలుగు దేశాల యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్తో వాణిజ్య ఒప్పందంపై సంతకాలు చేయడం జరిగాయి. ఈ ఒప్పందం పదిహేను సంవత్సరాల్లో వంద బిలియన్ డాలర్ల పెట్టుబడులకు తీసుకురానుంది. చైనా నుంచి దిగుమతులను వైవిధ్యపరచడానికి భారతదేశంతో సహా జాయింట్ వెంచర్లను ఈఎఫ్టీఏ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు టెపా గురించి తెలుసుకుందాం. నాలుగు దేశాల ఈఎఫ్టీఏతో భారత్ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అయితే ఈ ఒప్పందాన్ని అధికారికంగా trade and economic partnership agreement అని చెప్పని అంటారు. ఈ ఒప్పందంలో మనకి పద్నాలుగు అధ్యాయాలు ఉంటాయి. ప్రధానంగా వస్తువులకు సంబంధించిన మార్కెట్ ప్రాప్యత, మూల నియమాలు, ట్రేడ్ ఫెసిలిటేషన్, ట్రేడ్ రెమెడీస్ మొదలైన వాటిపై ఇది దృష్టి పెడుతూ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు తర్వాత భారత్కు ఇది నాలుగో ఒప్పందంగా ఉంది. గతంలో మారిషస్, యుఎస్ఏ, ఆస్ట్రేలియాతో ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగాయి. దీని యొక్క ముఖ్య లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది వస్తు సేవల వ్యాపారం. సుంకాలు, నాన్ టారిఫ్ అడ్డంకులను తగ్గించడం ద్వారా ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంపొందించడం, భారత్ ఈఎఫ్టీఏ సభ్య దేశాల మధ్య వస్తు సేవల మార్పిడి సజావుగా సాగేందుకు వీలు కల్పించడం ఈ ఒప్పందం యొక్క ముఖ్య లక్ష్యం. రెండవది ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్. ఇందులో భాగంగా పెట్టుబడులకు అనువైన వాతావరణాన్ని సృష్టించడం, పరస్పర ఆర్థిక వృద్ధి అభివృద్ధిని ప్రోత్సహించడం ఈ టెపా యొక్క ముఖ్య లక్ష్యం. మూడవది ఆర్థిక వృద్ధి. కొత్త మార్కెట్లను తెరవడం, వాణిజ్య అడ్డంకులను తగ్గించడం ద్వారా టెపా ఆర్థిక వృద్ధిని పెంచుతుందని, భారతదేశం ఈఎఫ్టీఏ సభ్య దేశాల్లో ఉపాధి అవకాశాలను సృష్టిస్తుందని భావిస్తున్నారు. నాలుగవది వాణిజ్య సంబంధాల వైవిధ్యం. ఇందులో ఈ ఒప్పందం భారతదేశం తన వాణిజ్య భాగస్వామ్యాలను వైవిధ్యపరచడానికి, ఏ ఒక్క మార్కెట్పై ఆధారపడడాన్ని తగ్గించడాన్ని, ఆర్థిక స్థితిస్థాపకతకు పెంచడానికి ఇది అనుమతిస్తూ ఉంటుంది. ఐదవది ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం. ఇందులో భాగంగా టీఈపీఏ భారతదేశం మరియు ఈఎఫ్డిఏ దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను బలోపేతం చేస్తూ వివిధ రంగాల్లో లోతైన సహకారానికి ఈ మార్గాన్ని అనేది సుగమం చేస్తూ ఉంటుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల బాటిళ్ల నానో యూరియా అవసరం అనేది ఉంది. ఇప్పుడు నానో యూరియా గురించి తెలుసుకుందాం.
ఇది మొక్కలకు నత్రజనిని అందించే నానో టెక్నాలజీ ఆధారిత విప్లవాత్మక వ్యవసాయ ఇన్పుట్. దీనిని Indian Farmers Fertilizer Cooperative Limited అభివృద్ధి చేసి పేటెంట్ పొందడం జరిగింది. ఇఫ్కో నానో యూరియా అనేది భారత ప్రభుత్వం ఆమోదించిన ఫర్టిలైజర్ కంట్రోల్ ఆర్డర్లో చేర్చబడిన ఏకైక నానో ఎరువు. దీని యొక్క ఫీచర్లు కనుక చూసుకున్నట్లయితే సాంప్రదాయ యూరియా ప్రిల్తో పోలిస్తే నానో యూరియా సుమారు ఇరవై నుంచి యాభై నానోమీటర్ల వాంఛనీయ కణ పరిమాణం మరియు ఎక్కువ ఉపరితల వైశాల్యం, కణాల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది నాలుగు పాయింట్ సున్నా శాతం మొత్తంగా నత్రజనిని కలిగి ఉంటుంది. దీని ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే తక్కువ కార్బన్ పాదముద్రలతో శక్తి సమర్థవంతమైన పర్యావరణ స్నేహపూర్వక ఉత్పత్తి ప్రక్రియ ద్వారా ఇది ఉత్పత్తి చేయబడుతూ ఉంటుంది. పోషకాలను తీసుకునే విషయంలో ఇది మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా నత్రజనిని మరింత నెమ్మదిగా విడుదల చేస్తూ ఉంటుంది. ఇది గ్రీన్ హౌస్ వాయువులుగా వాతావరణంలో కోల్పోయే నత్రజని పరిమాణాన్ని తగ్గిస్తూ ఉంటుంది. అంతేకాకుండా పంట ఉత్పాదకత, నేల ఆరోగ్యం, ఉత్పత్తుల పోషక నాణ్యతను మెరుగుపరుస్తూ సాంప్రదాయ ఎరువుల యొక్క అసమతౌల్య అధిక వాడకాన్ని పరిష్కరిస్తుందని భావిస్తున్నారు. ఇప్పుడు నానో డిఏపి గురించి తెలుసుకుందాం. నానో డిఏపి అనేది మొక్కల పెరుగుదల, అభివృద్ధిని ప్రోత్సహించడంలో ఎరువుల ప్రభావాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో రూపొందించబడిన డిఏపి యొక్క ప్రత్యేక రూపం. రెండు వేల ఇరవై మూడులో ఇండియన్ ఫార్మర్స్ ఫెర్టిలైజర్ కోఆపరేటివ్ తన నానో డిఏపిని ప్రారంభించడం జరిగింది. ఇందులో ఎనిమిది శాతం నత్రజనిని, పదహారు శాతం భాస్వరాన్ని కలిగి ఉంది. గ్రాన్యులర్ రూపంలో వచ్చే సాంప్రదాయ డిఏపి మాదిరిగా కాకుండా ఇఫ్కో యొక్క నానో డిఏపి ద్రవ రూపంలో ఉంటుంది. అంతేకాకుండా డై అమోనియం ఫాస్ఫేట్ యొక్క అతిపెద్ద ఉత్పత్తిదారులు మరియు ఎగుమతుల్లో చైనా ఒకటి, తరువాత మొరాకో, రష్యా వంటి దేశాలు ఉన్నాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.